చాలా ఎక్కువగా చుట్టుపక్కల మీ మైనింగ్ ప్రాంతంలో ఎక్కువ రైతాంగం ఉంది కాబట్టి ఈ యొక్క రైతులు మీ సరౌండింగ్ ఎఫెక్టెడ్ ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఖచ్చితంగా మీరు కొద్దిగా ఫండ్స్ వాళ్ళనుకో, ఎందుకంటే నష్టపరిహారం రూపకంగా వాళ్ళకి ఏదైనా పంట దెబ్బతింటే వారికి ఖచ్చితంగా మీరు చెల్లించాలని చెప్పేసి కోరుతున్నాను. అలాగే ఈ యొక్క పశువుల కాపర్లకు, గొర్రెల కాపర్లకు కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం రావచ్చు. ఎందుకంటే ఎండల కాలం నీటి ఎద్దడి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క నీటి సౌకర్యం పశువులకు, గొర్రెలకు మీరు ఈ యొక్క ప్రాంతంలో కల్పించాలి. ఎందుకంటే ఇది క్లస్టర్ జోన్లో పద్దెనిమిది point three five six hectares ఉంది. దీంట్లో మీరు ఇప్పుడు ఈ యొక్క కలిపి మొత్తం పద్నాలుగు point six five six hectares mining చేస్తున్నారు కాబట్టి చాలా ఫండ్స్ ఈ యొక్క డిస్టిక్ మినరల్ ఫండ్స్ రూపంలో ప్రభుత్వానికి ఈ యొక్క యజమాన్యం ద్వారా ఈ యొక్క ట్యాక్స్ రూపంలో కావచ్చు, ఇతరత్ర రూపంలో ప్రభుత్వానికి జిల్లా హెడ్ క్వార్టర్కి చెల్లుతుంది. కాబట్టి దయచేసి నేను కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి నా యొక్క విజ్ఞప్తి ఏమంటే, ఒక పర్యావరణవేత్తగా మీరు ఇక్కడ రహదారి చూసాం సార్, మీరు కూడా వచ్చినారు. చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో వాహనాలు నిలుస్తున్నాయి, అందులో సింగిల్ రోడ్డు. ఎందుకంటే ఈ మైనింగ్ ప్రాంతంలో ఈ డిఎంఎఫ్ ఫండ్స్ను మీరు ఈ ప్రాంతానికే వెచ్చించాలి. ఇది యజమాన్యానికి సంబంధం లేదు, గవర్నమెంట్కి సంబంధం కాబట్టి ఈ ఫండ్స్ను మీరు ఖచ్చితంగా ఈ యొక్క రహదారి నిర్మాణం కావచ్చు, ప్రజల యొక్క మౌలిక సదుపాయాలకు ఈ యొక్క డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్స్ వెచ్చించాలని చెప్పేసి నా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాను. రెండోది, ఇక్కడ.